గత ప్రభుత్వం జగనన్న కాలనీ పేరుతోటి జాలపాలెం దగ్గర కొన్ని వందల పట్టాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా కొంతమందికి వెల్లటూరు రోడ్లో లెఫ్ట్ వైపు పేదవాళ్ళు స్కీమ్ కింద పట్టాలు ఇచ్చారు. కానీ వల్ల మాధవి అని చెప్పేసి ఆమె ఆమె భర్త నర్సాపేట గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ శివయ్య సూపర్ సెంటర్లో వాళ్ళకి రెండు మూడు అంతస్తుల బిల్డింగ్లు ఉన్నాయి. వాళ్ళు బీపీఎల్ పేదలంట. అంటే మేము ఉదాహరణకి ఒక సంఘటన పరిశీలిస్తేనే ధనిక కుటుంబానికి ఇచ్చినట్లుగా రికార్డుగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఇంకా అవి లోతుగా పరిశీలించి అందులో ఎవరెవరు ధనిక వర్గం డబ్బున్న వాళ్ళకి అనర్హులకు ఇచ్చారో అవన్నీ రద్దు చేసి పట్టణంలోనే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మిగతా కులాలకి ఇల్లు లేకుండా అద్దెలలో ఉంటూ చాలా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. కానీ అలాంటి వాళ్ళకి ఎక్కడైనా ఇచ్చారంటే అది ఎక్కడ ఇస్తున్నారు? ఎక్కడో జాలపాలెం అడవుల్లో ఇస్తున్నారు. కానీ రోడ్డు పక్కన బ్రహ్మాండంగా బాగా ఖరీదైన స్థలం ఎవరికి ఇస్తున్నారు? ఇలాంటి పలుకుబడి ఉన్నవాళ్ళు, ధనికులుగా ఉన్నవాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు. అంటే పేదవాళ్ళకి అర్హత లేదా? పట్టణ సరిహద్దులో మంచి భూములుగా ఉన్న వాటిలో పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వండి, ప్రభుత్వ స్థలాలు ఉన్నప్పుడు అలా ఎందుకు ఇవ్వరు? అంటే దీంట్లో కూడా వివక్షత, గత ప్రభుత్వం చేసినటువంటి లోపాలు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఈ ఏవో గతంలో చేసినటువంటివి ఆమోదించకుండా వాటన్నీ రద్దు చేసి తక్షణమే నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళు, అర్హులుగా ఉన్న వాళ్ళు, ఇప్పటికీ ఆర్థికంగా సామాజికంగా వెలివేయబడుతున్న కులాలుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ లాంటి పేదవాళ్ళకి తక్షణమే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ బాధితులు అంటే ఇల్లు లేని నిరుపేదలతో కలిసి ప్రజా సంఘాలుగా ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ గారికి కూడా ఒక అర్జీ ఇవ్వబోతూ ఉన్నాము. అంతేకాదు, ఈ కుంభకోణం మీద అవసరమైతే అన్ని స్థాయిల్లో కూడా ఆందోళన చేస్తాము. తక్షణమే దీన్ని రద్దు చేయాలి. ఎందుకంటే రెవెన్యూ యంత్రాంగం నిద్రపోతూ ఉన్నట్టు నటిస్తూ ఉంటారు, కానీ వాళ్ళు పనులు చేయరు. పేదవాడు ఎవరైనా వస్తే చేస్తాం చూస్తామని దాట వేస్తూ ఉంటారు. అదే ధనికులు వస్తే రాత్రికి రాత్రి పనులు పోతుంటాయి, తెల్లారి రిజిస్ట్రేషన్ అవుతుంటాయి, అంతా గోలుమాలు జరుగుతూ ఉంటుంది. దీన్ని మళ్ళీ విచారణ అంటే మళ్ళీ తతంగం. కాబట్టి ఇలాంటి అక్రమాలు అనేకం ఈ ఆఫీసులో జరుగుతున్నాయి, చుట్టుపక్కల జరుగుతున్నాయి. తక్షణమే ఈ అక్రమార్కుల మీద చర్యలు తీసుకొని నిరుపేదలకు ఉన్నటువంటి ఎస్టీ, ఎస్సీలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈ సందర్భంగా మరొకసారి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.